అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని ఇటికలపల్లి వద్ద ఉన్న శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం నందు శుక్రవారం సాయంత్రం 4 గంటల 15 నిమిషాల సమయంలో శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయంలో లక్షలాది రూపాయలు దుర్వినియోగం చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని ఎస్కే యూనివర్సిటీ రిజిస్ట్రార్ రమేష్ బాబుకు ఎస్కే యూనివర్సిటీ ఏఐఎస్ఎఫ్ కార్యదర్శి రమణయ్య వినతిపత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్కే యూనివర్సిటీ ఏఐఎస్ఎఫ్ కార్యదర్శి రమణయ్య మాట్లాడుతూ, ఎంతో పేరుగాంచిన శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయంలో లక్షలాది రూపాయలు దుర్వినియోగం చేసిన బీటెక్, బీ ఫార్మసీ, బీఈడి కళాశాల ప్రిన్సిపల్పై చర్యలు తీసుకోవాలన్నారు. వందలాది మంది విద్యార్థినులు ఫీజు కట్టిన స్లిప్పులు కూడా డిపార్ట్మెంట్లో ఉద్యోగులు పరిశీలన చేసుకోకుండా ఏం చేస్తున్నారని ప్రశ్నించడం జరిగింది. అదేవిధంగా 2011లో కళాశాలకు సంబంధించిన సెల్ఫ్ చెక్కులు, ఓచర్లు కూడా కనిపించలేదని, విద్యార్థినులు హాజరు శాతం తక్కువగా ఉంటే విద్యార్థినుల చేత కంటోన్మెంట్ ఫీజు కడతారని, వాటికి సంబంధించిన కూడా అనేక వ్యత్యాసాలు ఉన్నాయని, వీటి అన్నిటిపైన కూడా తగిన విచారణ చేపట్టి అవినీతికి పాల్పడిన అధికారులపై చర్యలు తీసుకోవాలని ఎస్కే యూనివర్సిటీ ఏఐఎస్ఎఫ్ కార్యదర్శి రమణయ్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సాయి, మహేష్, జగదీష్, ఇతర విద్యార్థి సంఘం నేతలు పాల్గొన్నారు.